నమస్తే అన్న,
నమస్తే.
ఇది ధరణి ఆయిల్స్ నుంచి వస్తున్నాము. ఇది మన ఏ ఊరు, ఎక్కడ ఒకసారి చెప్తారా?
ఇది రాయచూరు తాలూకు, రాయచూరు డిస్టిక్ గోడాలు.
ఆ, ఉప్రాలగూడలో. ఇది మీరు ఎన్ని ఎకరాలు వేస్తారన్న ఇది?
మిర్చి ఇది కాటన్ ముప్పై ఎకరాలు వేస్తున్నాం.
పత్తి? ఆ, ముప్పై ఎకరాలు వేస్తారు.
అవును,
ఇది ధరణి ఆయిల్స్ ఎప్పటి నుంచి వాడుతున్నారు మీరు?
మూడు సంవత్సరాలు అవుతుంది.
ధరణి ఆయిల్స్ చిల్లీకి వాడేవాళ్ళ ఫస్ట్?
చిల్లికే ఫస్ట్ వాడు.
ఈ కాటన్కి ఇప్పుడు ఇది ఫస్ట్ ఇయరా లేకపోతే ఎట్లా?
ఇది కూడా మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాల నుంచి కాటన్ కూడా వాడుతున్నారు.
కాటన్ కూడా
ఫస్ట్ నుంచి వేరే ఏమైనా కొడుతున్నారా లేకపోతే ఓన్లీ ఇదే కొడుతున్నారా?
ఇది ఓన్లీ ఇదే రెడీ, వేరేది ఏనాది ఏం లేదు.
ఓన్లీ ఇదే. ఇక పురుగు కానీ ముడత కానీ ఏది కానీ ఇదే ఇదే కొడుతున్నారు.
అన్నిటికి ఇదే మందు రెడీ.
భయపడి నీట్గా లేకపోతే మందు పని చేయలేదని అట్లా భయపడే అపోహలు వద్దండి. మంచిగా తోట బాగుంది కదా, ట్రిప్స్ లేదు, మైట్స్ లేదు, దోమ నల్లి ఎలాంటివి లేకుండా ఆరోగ్యంగా మొక్కుంది, కొమ్మ బాగా పెరుగుతుంది, బుట్టలా పెరుగుతుంది, ఓన్లీ ఇట్లా పెరగలేదు సోనా. మీకు అదొకటే చాలు. ఆటోమేటిక్గా ఇప్పుడు మీకు ఇప్పుడు ఈ పూత కానీ చూస్తే మీకు అర్థమైతేనే ఉండి ఉంటుంది ఈ తోటకి. ఇది మీకు ఈ కొమ్మలు ఇదొక్కటి చూసుకోండి, ఎవరు భయపడాల్సిన పని లేదు.